హైయోస్ మన భారతదేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ బహుశా ప్రపంచంలోని ఏ రాజకీయ పార్టీ లాగైతే లేదు. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీని ఎదగాలని కోరుకుంటారు, బట్ ఈ కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళకి వాళ్ళే కంట్లో పొడుచుకుంటారు, వాళ్ళకి వాళ్ళ కిందకి లాక్కుంటూ ఉంటారు. బాటెంగతో కటెంగే అని చెప్పేసి యోగకు పిలుపునిచ్చాడు. మహారాష్ట్రలో రేపు ఇరవై తారీఖున ఎన్నికలు జరగబోతున్నాయి. దానికి ఖర్గే వచ్చేసి యోగులని సాధువులని భయంకరంగా విమర్శిస్తూ వచ్చాడు. Then జగద్గురు ఆయన రామచంద్ర గారు ఉన్నారు కదా, ఏమన్నారంటే ఖర్గేకి ఇచ్చిన కౌంటర్ మామూలుగా లేదనమాట. ఖర్గే అసలు ఖర్గే ఏమన్నాడు అండ్ యోగి ఇచ్చింది ఏంటి? యోగి ఏమన్నాడు? హిందువులు అన్న వాళ్ళు కలిసిమెలిసి ఉండాలి, మనం ఏమాత్రం విడిపోయినా ఇక నశిస్తాం మనం, ఇక ఇతరులు చెలరేగుతారు, జాగ్రత్త అని హర్యానా పిలిపించినారు, గెలిచారు. ఇప్పుడు అదే పిలుపు మహారాష్ట్రలో ఇస్తున్నాడు. దాంతో ఈ ఖర్గే వచ్చేసి పేరు పెట్టి అనొచ్చు, అబ్బే పేరు కూడా పెట్టడు. కొంతమంది మఠాధిపతులు పీఠాధిపతులు రాజకీయాల్లోకి వచ్చారు, వారికి నెత్తి మీద జుట్టు ఉండదు కానీ రాజకీయాలు చేస్తారు. వారు పదవులేమీ వద్దు అంటూ పదవులు అనుభవిస్తారు, పరిపాలనలోనికి రామంటూ పరిపాలన చేస్తూ ఉంటారు. ఇలా ఏదేదో మాట్లాడుకుంటూ వచ్చారు. నెత్తి మీద జుట్టు ఉండదంట, ఒంటి మీద కాషా వస్త్రాలంట, అసలు ఏం మాట్లాడుతున్నా కూడా అర్థం పర్థం లేకుండా మాట్లాడారు. అప్పుడు యోగి వచ్చేసి ఒక మాట అన్నాడు, ఖర్గే నువ్వు కర్ణాటక కదా, స్వాతంత్రానికి పూర్వం హైదరాబాద్ స్టేట్ కదా మీది, అప్పుడు నిజాం నవాబులు కదా పరిపాలిస్తుంది, అప్పుడు ఇస్లామిక్ మిసి మిలీషియా ఇస్లామిక్ మిలీషియా ఓ రకం టెర్రరిస్ట్ బ్యాచ్లు అంటారు అనుకోండి, వాళ్ళు మీ ఇల్లు తగలబెట్టినప్పుడు మీ అమ్మ మీ ఇంట్లో ఉన్నటువంటి కొంతమంది చనిపోయారా లేదా? ఇస్లామిక్ మిలీషియా వారి వల్ల నీ ఫ్యామిలీలో మిమ్మ కుటుంబ సభ్యులే చనిపోయారే. ఆనాడు ఈ దేశాన్ని కాపాడుకున్న, ఆ తర్వాత దేశాన్ని కాపాడుకుంటున్న ఎవరు ఈ దేశం మీద ప్రేమ గల్లోలేగా, భక్తి గల్లోలే కదా. ఈరోజు టెర్రరిస్ట్లా మారుతున్నది ఎవరు? ఏ మతస్థులు? వారి నుంచి దేశాన్ని కాపాడు పిలుపునిస్తున్నది ఎవరు? ఈ దేశంలో ఉన్న ముస్లింలు ఏమంటలేదే, హిందువులు అంతా కూడా ఏకంగా అమ్మని చెప్తున్నాము, దేశాన్ని కాపాడుకుందామని చెప్తున్నాము. కానీ నీకు నీ ఫ్యామిలీని ఆ ఇస్లామిక్ బ్యాచ్ వాళ్ళు చంపినా మరలా నీకు వాళ్ళే కావాలి. ఎందుకంటే కాంగ్రెస్కు వాళ్ళు లేకపోతే ఉండలేదు. సో నీ పార్టీ మెప్పు కోసం నీ కుటుంబం ఆ రకం చనిపోయినా వేరే వాళ్ళు చంపినా నీకు అది పట్టదా? ఓహో నువ్వు అది మర్చిపోయావా, ఓహో నువ్వు మర్చిపోయినట్టు నటిస్తున్నావా, సరే కానివ్వు కానివ్వు అంటూ యోగి గట్టిగా వేసుకున్నాడు. ఇక జగద్గురు ఆయన వచ్చేసి రామభద్రాచార్య ఆయన వచ్చేసి ఏకంగా ఆయనకు చూపు ఉండదు అంతే, కానీ మొత్తం కూడా చూడగలిగినటువంటి గొప్ప శక్తి ఆయన సొంతం. ఎన్నో బుక్స్ కూడా రాసున్నారు. అండ్ ఇప్పటికీ పురాణ ఇతిహాసాలకు సంబంధించి, ధర్మ సూక్ష్మాలకు సంబంధించి మీరు ఏ సందేహం అయినా చక్కగా బదిలిస్తారు. ఆయన దాకా విషయం వెళ్ళింది. సింపుల్ ఒకటే అన్నారు, లోఫర్లు, రౌడీలు, గోండాలు, ఓహో వీళ్ళ రాజకీయాల్లో ఉండాల్సింది. గట్టి కౌంటర్ వేశాడు. రాజకీయాల్లో స్వాములు ఉండొద్దని ఎక్కడైనా చెప్పారా? రాజకీయాల్లో ఋషులు ఉండొద్దని ఎవరైనా చెప్పారా? రాజకీయాల్లో యోగులు ఉండొద్దని ఎవరైనా చెప్పారా? పరిపాలనా పరంగా వైఫల్యం ఉంటే అడుగు, పరిపాలనలో లోపాలుంటే అడుగు, పరిపాలనలో తేడాలుంటే అడుగు, పరిపాలించేవాడు కరెక్ట్ కాదంటే అడుగు. కాషా బట్టలు కట్టుకొని పరిపాలించొద్దు, యోగులు వచ్చేసి రాజకీయాల్లో ఉండొద్దు. ఏంది ఇది? అంటే రాజకీయాల్లో లోఫర్లు, గోండాలు, రౌడీలు వీళ్ళేనా ఉండేది? ఓహో వాళ్ళే ఉండాలని మీరు అనుకుంటున్నారా? అంటే మీరు అదేనా అన్నట్టుగా అండి. నిజంగా ఈ కాంగ్రెస్ మారదు, నేను మరలా చెప్తున్నా. వాళ్ళు ఏ కాడికి బీజేపీ మీద ఉన్నటువంటి వ్యతిరేకతను పట్టుకొచ్చి హిందువుల మీద రుద్దుతా ఉన్నారు. వాళ్ళు ఏమన్నట్టు హిందూ ముస్లిం భాయ్ భాయ్ అంటారు, కానీ ఏ కాడికి ఆర్ఎస్ఎస్ని, హిందుత్వాన్ని, అరే జై శ్రీరామ్ అంటే వాడు వచ్చేసి దేశద్రోహి అన్నట్టుగా మాట్లాడతారండి వీళ్ళు కొన్ని సందర్భాలలో. దేవుని దయ వల్ల మన తెలంగాణలో సిచ్యువేషన్ లేదు కాంగ్రెస్ వల్ల, బట్ మిగతా రాష్ట్రాల్లో కాంగ్రెస్ అన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే అసలు ఊహ కూడా అందదన్నమాట కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే. అది రీసెంట్ టైమ్స్లో అంతకుముందు కాంగ్రెస్ అంటే సూపర్ ఉండేది అసలు. మీ తన్నాన్ని గుర్తుందా? కాంగ్రెస్కి వేరే ఎవరో శత్రువులు ఉంటారు, వాళ్ళ పార్టీలోనే ఉంటారండి. అలా లాస్ట్ ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు తయారయ్యేటువంటి బ్యాచ్ అంతా. అంతకుముందు మహామహా యోధులు, దేశభక్తులు ఉండేవారు ఆ కాంగ్రెస్లో. ఇప్పుడు అటువంటి వాళ్ళు లేరు, కనిపించట్లా. తన వీడియో క్లోజ్ చేస్తున్నా. ఇకనైనా ఈ కాంగ్రెస్ వాళ్ళు దేశం అంటే ఏంటి, అండ్ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి, ప్రజలు ఏం కోరుకుంటున్నారు, మతానికి సంబంధించి మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలి, ఇతరుల గురించి మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలి అని తెలుసుకుంటే ఓకే. అదర్వైజ్ కొన్ని చోట్ల డిపాజిట్ కూడా రావడం కష్టం. ఇప్పటికే భయంకరమైన వ్యతిరేకత ఉంది జనానికి, అది ఇంకా ఇంకా పెరిగింది తప్ప తగ్గదనమాట.